హలో, నేను CS Rao. Liquor స్కామ్కి సంబంధించి దర్యాప్తు చేసే కొన్ని కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి 8 కోట్ల రూపాయలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్ డబ్బులు తరలించారు అనేది తాజాగా అక్కడ ఇన్వెస్టిగేషన్లో తేలినటువంటి అంశం, ఏపీసీఐడి తేల్చినటువంటి అంశంగా ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది. మరి ఆ 8 కోట్ల రూపాయలు ఏ కాన్స్టిట్యున్సీకి ఇచ్చారు, ఎవరు ఆ 8 కోట్ల రూపాయలు తీసుకున్నారు, ఎవరెవరు వాటిని పంచారు, ఆ 8 కోట్లలో జేబులో ఎంత వేసుకున్నారు, ప్రజలకు ఎంత పంచారు, ఇవన్నీ తేల్చేటువంటి పనిలో ఇప్పుడు ఏపీసీఐడి ఉంది. అయితే లిక్కర్ స్కామ్ సంబంధించినటువంటి డబ్బులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఎందుకు వెళ్ళాయి అనే దాని మీద ఇప్పుడు సిఐడి వాళ్ళు విచారణ చేస్తూ ఉన్నారు. ఈ విషయం లీక్ కావడంతో ఇమీడియట్గా శ్రీలంక వెళ్ళిపోవడానికి రెడీ అయ్యారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. అక్కడికి వెళ్ళి కొలంబోలో ఇక్కడ నుంచి బెంగళూరు నుంచి కొలంబోకు బుక్ చేసుకున్నారు టికెట్, ఫ్లైట్ టికెట్. బెంగళూరులో ఉండేటువంటి అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఐడెంటిఫై చేశారు. ఇమ్మిగ్రేషన్ అధికారులు ఈయన మీద ఉండే లుక్అవుట్ నోటీసును పరిశీలించారు. పరిశీలించి అక్కడ కూర్చోబెట్టారు. ఆంధ్రప్రదేశ్ పోలీసులకి సమాచారం ఇచ్చారు. దాంతో ఆంధ్రప్రదేశ్ పోలీసులు అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్తే అక్కడ ఇమ్మిగ్రేషన్ అధికారులు ఈయన్ని అప్పచెప్పారు ఆంధ్రప్రదేశ్ పోలీసులకి. అక్కడి నుంచి విజయవాడకి తీసుకొచ్చారు. ప్రస్తుతం విచారిస్తూ ఉన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని. అసలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు విచారించారు, ఆయనకు లుక్అవుట్ నోటీసులు ఎందుకు జారీ చేశారు అని అంటే, లిక్కర్ స్కామ్కి సంబంధించి ఆల్రెడీ జైల్లో ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, ధనుంజయ రెడ్డి, అలాగే బాలాజీ గోవిందప్ప వీళ్ళందరూ కలిసి ఈ స్కామ్కు పాల్పడ్డారు అనేది ఏపీసీఐడి చెప్తోంది. ఈ ఏపీసీఐడికి సంబంధించి విచారణలో వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొత్తం ఎన్నికల సందర్భంగా ఏ కాన్స్టిట్యున్సీలకి ఎంత డబ్బు పంచాలి అనేది ఆయన ద్వారానే జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత నమ్మకస్తుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అందుకే ఆయన ద్వారానే ఈ పంపిణీ మొత్తం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అయితే పర్టికులర్గా ఒంగోలు లోక్సభ పరిధిలో ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి 8 కోట్లు ఇచ్చారు ఈ లిక్కర్ డబ్బులు సాలిడ్గా. కరెక్ట్గా ఆ పాయింట్ దగ్గరే ఈ మొత్తం లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి విచారణ టర్న్ అయ్యింది అని చెప్పి చెప్తున్నారు. లేదంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద అనుమానం వచ్చిండేది కాదు. ఈ 8 కోట్ల రూపాయలు ఒకే కాన్స్టిట్యున్సీలో ఇచ్చి ఆ కాన్స్టిట్యున్సీలో డబ్బులు పంచమని చెప్తే అక్కడ ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఆ 8 కోట్లలో 2 కోట్లు వెనకేసుకొని మిగతా 5 కోట్లు పంచారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే అంతర్గతంగా దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ప్రకాశం జిల్లాలో. అసలు ఈ అమౌంట్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అనే దాని మీద ఇప్పుడు ఎంక్వైరీ నడిస్తే తీగలాగితే డొంక కదిలినట్టుగా లిక్కర్ స్కామ్కి తగిలింది. ఆ లిక్కర్ స్కామ్కి తగిలితే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దాదాపు 245 కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బులు ఎన్నికల్లో కొంతమందికి పంపిణీ చేశారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ద్వారా అనేది ఒక ఇన్ఫర్మేషన్గా ఇప్పుడు ఏపీసీఐడి భావిస్తూ ఉంది. ఆ దిశగా ఎంక్వైరీ నడుస్తుంది. ఇంకొక వైపు మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి కంపెనీ, ఆ కంపెనీలకి కొంత అమౌంట్ 5 కోట్ల రూపాయలు వెళ్ళింది. ఆ 5 కోట్ల రూపాయలు వెళ్ళడంతో ఇది లభిస్తుంది క్లూ అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ 5 కోట్ల రూపాయలని తిరిగి మళ్ళా ఈ లిక్కర్ కంపెనీకి వేసేశారు. కానీ ఆ అమౌంట్ వివిధ మార్గాల రూపాల్లో మళ్ళీ ఆయన తీసుకున్నారు అనేది కూడా బయటపడింది. సో దీంతో ఇప్పుడు మిథున్ రెడ్డిని అదుపులో తీసుకోవాలి పోలీసులు. మిథున్ రెడ్డిని అదుపులో తీసుకోవాలంటే లోక్సభ స్పీకర్ అనుమతి కావాలి, దీనికి ఢిల్లీ అనుమతులు కావాలి. సో అందుకే లోకేష్ ఢిల్లీ వెళ్ళున్నారు. ఇప్పుడు బహుశా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిశారు. అమిత్ షా గారితో ఈ కేసు గురించి ఖచ్చితంగా అప్డేట్ చేసి ఉంటారు లోకేష్. దీంట్లో ఎలాంటి సందేహం కూడా అవసరం ఉండకపోవచ్చు. కారణం ఏంటంటే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని కలిశారంటే లోకేష్ గారు ఇతరత్ర విషయాలు ప్రస్తావించాల్సిన అవసరం లేదు. కేవలం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ అప్డేట్స్, అలాగే తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి కేసు అప్డేట్స్, ఈ రెండింటి మధ్య అప్డేట్స్ని తీసుకునే అవకాశం ఉంది. ఈ రెండింటి గురించి చర్చించేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. దానికంటే ఈ లిక్కర్ స్కామ్ గురించే, ఎందుకంటే భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత చంద్రబాబు గారు అనేక సందర్భాల్లో చెప్పారు ఈ స్కామ్ గురించి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు ఆయన. మరి ఈ స్కామ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని విచారించడంతో పాటు ప్రారంభమైంది ఇదంతా కూడా. కానీ వాసుదేవరెడ్డి ఆల్రెడీ అప్రూవ్డ్గా మారారని చెప్పి తెలుస్తుంది. ఆయనే మొత్తం సమాచారం ఏపీసీఐడికి ఇచ్చారు, దాని ప్రకారమే మొత్తం ఇన్వెస్టిగేషన్ జరుగుతుందని చెప్పి తెలుస్తుంది. దాంట్లో భాగంగానే విజయసాయిరెడ్డి గారు ఆల్రెడీ లీకులు ఇస్తున్నారు. విజయసాయిరెడ్డి గారు అవసరం అయితే నేను మొత్తం చెప్తానని చెప్పి చెప్తున్నారు. ఆయన కూడా అప్రూవ్డ్గా మారేందుకు సిద్ధమవుతున్నారు అని కూడా తెలుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అందరి వాంగ్మూలాలు తీసుకుంటున్నారు. అలాగే సిద్ధార్థ లూథ్రా హైకోర్టులో కూడా చెప్పినటువంటి విషయం ఏంటంటే, ప్రస్తుతం అరెస్ట్ అయినటువంటి వాళ్ళల్లో కొంతమంది అప్రూవ్డ్గా మారడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నారు. మరి అప్రూవ్డ్గా మారడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ప్రకారమే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు రోహిత్ రెడ్డికి సంబంధించిన ప్రమేయం కూడా ఉంది అని చెప్పి ఇప్పుడు ఏపీసీఐడి భావిస్తుంది. బహుశా రోహిత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆల్రెడీ ఎన్నికల సమయంలో ఆయన మీద హత్యాయత్నం కేసు కూడా ఉంది.
దానికి సంబంధించినటువంటి ఎన్నికల కమిషనే ఆ రోజున ఈ కేసుని టేకప్ చేసింది. సో ఆ కేసుని సంబంధించి అరెస్ట్ అవుతారు అనుకున్నారు, కానీ ముందస్తు బెయిల్ తీసుకొచ్చుకున్నారు. కానీ ఈ కేసులో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పక్కాగా 8 కోట్ల రూపాయలు ప్రకాశం జిల్లాలో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఇస్తూ ఆధారాలతో సహా బయటపడ్డారు లిక్కర్ స్కామ్ విషయంలో అనేది వినిపిస్తుంది. విచిత్రమైన పరిణామం ఏంటంటే ఈ 8 కోట్లలో ఒక 2 కోట్లు మండల స్థాయికి సంబంధించినటువంటి ఇద్దరు లీడర్లకు చేరాయి, అక్కడే మొత్తం బయటపడింది అని చెప్పి కూడా తెలుస్తుంది. ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 8 కోట్లు ఈయన ఇచ్చారని తెలుస్తుంది. ఆ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో మాజీ మంత్రి పోటీ చేశారు. ఆయన మండల లీడర్లకు ఇస్తే మండల లీడరు 2 కోట్ల రూపాయలు వెనకేసుకున్నారు. కరెక్ట్గా ఆ వెనకేసుకున్న దగ్గరే ఈ మొత్తం వ్యవహారం బయటకు వచ్చింది. అసలు ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరిచ్చారు, ఎంత పంచారు, మిగతా డబ్బులు ఎక్కడికి వెళ్ళినాయి, ఇవన్నీ చర్చ జరుగుతున్నటువంటి క్రమంలోనే లిక్కర్ డొంక కదిలింది, లిక్కర్ తీగ తగిలింది. సో దీంతో ఆయన్ని ఇవాళ పోలీసులు అదుపులో తీసుకుని విచారిస్తున్నారు. బహుశా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరే పూర్తి సమాచారం ఉండి ఉంటుంది లిక్కర్కి సంబంధించి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ వచ్చారు ఎలక్షన్ టైంలో, 2024 ఎలక్షన్ టైంలో. ఆయనే ఆయా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్స్ కానీ అభ్యర్థులకు సంబంధించిన ఎంపికలో కీలకంగా వ్యవహరించారు. చిత్తూరు జిల్లా నుంచి ఒంగోలు ఎంపీగా పోటీ చేయడానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సో అక్కడి నుంచి పోటీ చేసి గెలవడానికి పెద్ద ఎత్తున ఖర్చు పెట్టారు. లిక్కర్ స్కామ్కు సంబంధించిన డబ్బులన్నీ కూడా ఎక్కువగా ఒంగోలు లోక్సభ పరిధిలోనే ఖర్చు పెట్టారని కూడా తెలుస్తుంది. అందుకే ఆయన ఖర్చు పెట్టినటువంటి డబ్బు మీద నిఘా పెట్టింది ఆంధ్రప్రదేశ్ సిఐడి. దాంతో లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి కొత్త కొత్త విషయాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. సో రాబోయేటువంటి రోజుల్లో మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇచ్చేటువంటి వాంగ్మూలం దాన్ని బేస్ చేసుకొని మరింత మంది అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. ఇప్పటికే కొన్ని వందల మందిని విచారించారు ఈ కేసులో, పదుల సంఖ్యలో అరెస్టులు కూడా చూపించారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వంతు వచ్చింది. నెక్స్ట్ మిథున్ రెడ్డా లేదంటే రోహిత్ రెడ్డా, ఈ ఇద్దరిలో ఒకళ్ళు అరెస్ట్ కావడానికి అవకాశం ఉంది త్వరలోనే. దీంతో ఈ కేసు ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చి అసలు దీని సూత్రధారి ఎవరు, పాత్రధారులను అయితే అందరినీ ఆల్మోస్ట్ కదిలించారు ఏపీసీఐడి. సూత్రధారి ఎవరు, ఆ సూత్రధారిని అరెస్ట్ చేస్తారా లేదా అనేది ఢిల్లీలో ఉన్నటువంటి లోకేష్ గారికి వచ్చేటువంటి సిగ్నల్ని బట్టి ఆధారపడి ఉంది. మరి రాబోయే రోజుల్లో సూత్రధారి బిగ్ బాస్ జైలుకి వెళ్ళే అవకాశం ఉందా, దానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఇచ్చేటువంటి వాంగ్మూలమే కీలకం కాబోతుందా అనేది మీరు ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.